ఎక్కువగా తాగద్దు,
తాగితే
మిమ్మల్ని మీరే మర్చిపోతారు.
అప్పుడైనా నిన్ను ప్రేమించగలనే.
అలాంటి ప్రేమ నాకు అక్కర్లేదు. మీరుగా అన్నీ తెలిసిన వారుగా నన్ను పోనివ్వండి.
నిషా, ఈ మనసులో మరొకరిని ప్రేమించడానికి చోటుందంటావా?
ఉండాలని నేను కోరుకోవటం లేదుగా.
ఇద్దరు వీరులు ఓడిపోతామని తెలిసే చెయ్యి చెయ్యి కలుపుతున్నారన్నమాట. సరే, ఇంకా తాగను.
ఎరా నాయాల, మళ్ళీ వచ్చేవారు అత్తారింటికి? అసలు నిన్ను బయటికి పంపిన నాయాల అనాలరా. గంగులు, నీ అబ్బని పిలిచినట్టు పిలుస్తావరా అబ్బే? గుడివాడ గంగులు గారు అని పిలవరా.
గుడివాడ గంగులు గారు, నేను మీకోసం వచ్చాను.
ఏ, నీ పెళ్ళాన్ని ఎవరైనా లేవదీసుకుపోయారా?
కాదు, నీ ప్రేయసిని.
ఏం కుషారా కుక్కనాయరా, నా నిషా గురించి పల్లెత్తు బాధ ఉన్నావంటే?
నేను కాదు, విజయ్ ఒకడు.
వాడు నా నిషా మీద చేయి వేశాడు, వాడి గుండె చీల్చి ప్రహారం చేస్తాను.
వాడే కాదు, నిషా కూడా వాడిని ప్రేమిస్తోంది. నిజం గురు, నా మాట నమ్ము. వాడి కోసమే నిషా ఆటపాట అన్నీ మానేసింది. నీ మాట చెప్తేనే భక్తులు మండిపోతుంది. నువ్వంటే గట్టి పోసుకున్న విలువ కూడా లేదు.
ఏంటయ్యా అందరు కింద నుంచి పైకి వస్తే నువ్వు పైనుంచి కిందకి దిగా?
విజయ్, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఎంతసేపు ఉండమన్నావు?
ఆ గంగుల గురించి మీకు తెలీదు. వాడు దుర్మార్గుడు, మనిషిని ఎత్తు తాగే రాక్షసుడు. మిమ్మల్ని ఇక్కడ చూస్తే మీకు దండం పెడతాను, వెళ్ళిపోండి విజయ్.
ఏ నన్ను చూస్తే గుటకపడడం లేదా? ఈ గంగులు కటకటాల వెనకే పడి ఉంటాడనుకున్నావు కదూ? హాయిగా మనసైన వాడిని ప్రేమించొచ్చు, జల్సా చేయొచ్చు అనుకున్నావు కదూ? నీ అవ్వ, నిన్ను నేను ప్రేమించా. ఈ ప్రపంచకంలో గంగులు కావాలనుకున్నదే నీ సంపాదించకుండా వదిలిపెట్టలేదు. నీ కోసం జైలు గోడలే కాదు, కావాలంటే చావును కూడా తప్పించుకుని వస్తా. నన్నెప్పుడూ అసహించుకుంటావు, భరించా, తిట్టావు, తలంచాను. కానీ నన్ను కాదని మరొకడికి ఆ మనసులో చోటిచ్చావంటే నీ అవ్వ నీకే కాదు, నువ్వున్న ఈ ప్రపంచకానికే పెడతాను.
శాబాష్ రాజా శాబాష్. ప్రేమ కంటే నిప్పు చాలా చవకైపోయిందన్నమాట. నేను ప్రేమించాననుకో, కానీ నీలా ప్రపంచం మీద పడలేదు.
గవర్నమెంట్ నీ పేరేమిట్రా?
చూడు రాజా, నా పేరు చాలా కష్టపడి సంపాదించుకున్నాను. ఆ పేరు నీలాంటి అడ్డమైన వాళ్ళ నోళ్ళలో పడితే
నా యాలా నిన్ను.
గంగులు,
నీ పేరేనా విజయ్? నోరుపరా.
గంగులు, అడుగు ముందుకు వేసామంటే ఈ వజ్రం మింగి చచ్చిపోతాను.
ఆగు. ఈ బండరాయి కోసం వజ్రం వృధా చేయడం ఎందుకు? కాస్త దుమ్ము దులిపితే చాలు.
నోరు విప్పరా. నీ పేరేనా విజయ్? చెప్పరా, చెప్పి నా కాళ్ళ మీద పడు.
నా పేరు కావాలి కదూ, చెప్తాను.
ఇప్పుడు చెప్తాను వినరా, నా పేరు విజయ్, అర్థమైందా?
గంగులు, కిందకి దిగిరా.
లేదు ఇన్స్పెక్టర్.
గంగులు, మమ్మల్ని తప్పించుకోలేవు. నా మాట విని లొంగిపో.
ఈ గంగులు వచ్చిన పని ఇంకా పూర్తి కాలేదు. మొదటిసారిగా ఈ గంగుల్ని చిత్తు చేసిన మొనగాడు పుట్టాడు. వాడి అంతు తేల్చందే దేవుడైనా సరే నన్ను పట్టుకోలేడు.
గంగులు!
ఇన్స్పెక్టర్, ఈ గంగులు లొంగాలనుకుంటేనే లొంగుతాడు. ఆ లుచ్చాన్ని చంపిన రోజున నేనే వచ్చి స్టేషన్లో నిలబడతాను.
Come on, quick.
రా, లోపలికి రా, పోలీసులు వచ్చేస్తున్నారు.
నా పేరు రంజిత్, నీ పేరు తెలుసు. మనిద్దరికీ ఇక ఒక్కడే శత్రువు. కానీ వాణ్ణి ఒంటరిగా కొట్టడం సాధ్యం కాదు. నీ దగ్గర శక్తి ఉంది, నా దగ్గర యుక్తి ఉంది. మనిద్దరం కలిస్తే ఆ విజయ్ నేలమట్టం అవుతాడు. ఓకే?
వాణ్ణి ప్రాణాలతో వదిలిపెట్టను.
నా కోరిక అదే. నేను మార్గం చూపిస్తాను, నువ్వు దెబ్బతి. ఓకే?
అయితే బండి ఆపండి.
ఇప్పుడు కాదు, పోలీసుల్ని వెంటున్నారు. సమయం చూసి ఎదిరిద్దాం. ఓకే?
సరే.
కుమార్, నా ప్రాణానికి నీ ప్రాణం అట్టేసి కాపాడావు. నీ రుణం.
చూడు బ్రదర్, కొన్ని రుణాలు తీర్చకుండా ఉంటేనే తియ్యగా ఉంటాయి. డాక్టర్ చెప్పారు నా కోసం నువ్వు రక్తం ఇచ్చావని.
అది
అంటే నాలోనూ నీ రక్తమే ప్రవహిస్తుందన్నమాట. మనం రక్తం పంచుకు పుట్టలేదు, కానీ పుట్టాక రక్తాన్ని పంచుకున్నాం. We are great brothers.
తమ్ముడు, త్వరగా బాగుపడాలని కోరుకో. నీకు మంచి విచిత్రం చూపిస్తాను.
జీవితంలో నువ్వు చూడాలని కోరుకునే విలువైంది ఇది. చెప్పకు, కళ్ళు మూసుకునే మనసు అనుకో. One two three. ఇప్పుడు కళ్ళు తెరు. అమ్మా,
బాబు,
అమ్మా, అమ్మా, నువ్వు ఇక్కడ?
అంతా దేవుని చలువు బాబు.
అమ్మమ్మమ్మ, నన్ను దేవుని చేసేసావంటే నేను అమ్మను నష్టపోతాను. తమ్ముడు, మనసులో కోరుకున్నవి మంచి వాళ్ళకే జరుగుతాయట. కానీ నువ్వు కోరుకోకుండా మరొకటి కూడా జరిగిపోయింది. ఏమిటి?
అమ్మతో పాటు చెల్లి కూడా ప్రత్యక్షమైంది.
శాంతి నాకు ఆరో ప్రాణం. అయితే నాకు ఏడో ప్రాణం.
మరి నీ ఆరో ప్రాణం?
మన అన్నయ్య.
అవునమ్మా, డాక్టర్ శ్రీనివాసు నా స్నేహితుడే. అయితే మాత్రం డబ్బివ్వకుండా ఎంతకాలమమ్మా వైద్యం చేయించుకోవటం?
అందుకేనా నువ్వు మందు తీసుకోవడం మానేసావు డాడీ?
చూడమ్మా, పేదరికం రెండుసార్లు మనిషిని బాధ పెడుతుంది. ఒకటి అనుభవిస్తున్నప్పుడు, రెండు మాటల్లో చెప్పుకున్నప్పుడు. అంతకంటే నన్నేం అడక్కమ్మా.
చూడండి, ఈ విషయం నాన్నగారికి తెలియనివ్వకండి. తెలిస్తే.
అర్థమైందమ్మా, ఎవరికీ తెలియనివ్వను, సరేనా?
అలాగేనండి.
సరెంత
కొనాలంటే సరసంగా బేరం చేసుకోనండి సార్.
సరసంగా అడిగితే ఒక్కొక్కప్పుడు సరుకులు కలిసి రావు సేట్జీ. పదిహేనేళ్ల క్రితం ఆ నిజం మీ షాపులోనే తెలుసుకున్నాను. ధర చెప్పు.
ఐదు వేలు.
పది.
పదే?
దీని ఖరీదు ఐదు వేలే. కానీ పదిహేనేళ్ల క్రితం మీ షాపులోనే ఓ బొమ్మను దొంగతనం చేశాను. మిగతా ఐదు దానికోసం.
బొమ్మ నాకు గుర్తులేదే.
నాకుంది. ఈ విజయ జీవితంలో ఒకే ఒక్కసారి చేసిన దొంగతనం అది. అందుకే ఆలస్యంగా అయినా వడ్డీతో సహా తీర్చుకుంటున్నాను.
నేను ఆకలితో అలమటిస్తున్నప్పుడు మా అయ్యగారు నాకు అన్నం పెట్టారు, ఆశ్రయం ఇచ్చారు. నా బ్రతుకు ఒక అర్థం, ఆశయం కల్పించారు. డాక్టర్, ఈ డబ్బు ఇది ఎవరైనా ఇవ్వగలరు, కానీ సమయానికి కలిసి వచ్చే సహాయం అది మా అయ్యగారే చేశారు.